హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మీరమ్మ, నేను చాలా బాగున్నానండి. థంబ్నైల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా, సాఫ్ట్గా ఇడ్లీ రావాలంటే మనం దానికోసం రుబ్బు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఏ కొలతల్లో తీసుకుంటే మనకి ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేయొచ్చు మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. దానికన్నా ముందు వీడియోకు లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళే ముందు. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ముందుగా ఇడ్లీ నైట్ ప్రిపేర్ చేయాలనుకుంటే ప్రిపరేషన్ మార్నింగ్ నుంచే స్టార్ట్ చేయాలి. Morning early morning tiffin prepare చేద్దాం అనుకుంటే నైటే ప్రిపరేషన్ అయితే చేయాలి. సో మనకి ఇదైతే నేనైతే నైట్ టిఫిన్ చేయడానికి మార్నింగ్ అయితే మినపప్పు అలాగే ఇడ్లీ నూక నానబెట్టుకోవాలి. ముందు కిలో ఇడ్లీ రవ్వకి పావు కిలో మినపప్పు అయితే సరిగ్గా సరిపోతుందండి. కిలో ఇడ్లీ రవ్వ ముందుగానే నానబెట్టాల్సిన అవసరం లేదు, కానీ మినపప్పు అయితే మనకి అట్లీస్ట్ 2 అవర్స్ అయినా నానాలి. ఒక 2 అవర్స్ నానితే మనకి బాగా వస్తుందన్నమాట రుబ్బు సాఫ్ట్గా. సో 2 అవర్స్ మినపప్పు అయితే నానింది. ఇప్పుడు నైట్ టిఫిన్ ప్రిపేర్ చేయడానికి అని చెప్పాను కదా, మార్నింగ్ నానబెట్టాను మినపప్పు, ఆఫ్టర్నూన్ అయితే ఇది గ్రైండ్ చేస్తున్నాను. ఇంకా నూకలో పప్పు రుబ్బే ముందు నూకలో వాటర్ వేసుకుంటే నానిపోతుంది, నూక అనేది త్వరగా నానిపోతుంది. సో ఇప్పుడైతే ఈ మినపప్పు నీట్గా కడిగేసి గ్రైండర్లో మనం గ్రైండ్ చేసుకుంటే రుబ్బు అనేది సాఫ్ట్గా వస్తుంది. సో ఇడ్లీలు కూడా బాగా వస్తాయి. మిక్సీ కంటే గ్రైండర్ బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఒకవేళ మిక్సీలోనే చేయాలనుకుంటే మెత్తగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. సో ఇలా గ్రైండర్లో వేసేసి కొంచెం వాటర్ వేసి మనకి మెత్తగా సాఫ్ట్గా రావాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, వీడియోలో వచ్చినట్టుగా చాలా సాఫ్ట్గా రావాలి. అండ్ పావు కేజీ మినపప్పుకి చాలా వస్తుందన్నమాట రుబ్బు అనేది. సో మెత్తగా రావాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి ఇలా సైడ్లు ఇలా అనుకుంటూ మనం తీస్తే నీట్గా చూస్తారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. మనకి ఇలా రావడానికి రుబ్బు అనేది ఒక 15 నిమిషాల వరకు టైం పడుతుంది. సో ఇలా సాఫ్ట్గా మినపప్పు అంతా నలిగిపోయాక ఇలా ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనకి మినపప్పు మనకి రుబ్బు రెడీ అయ్యేలోపు మనకి నూక కూడా అయితే నానిపోయి ఉంటుంది, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మినపరుబ్బు అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, సో ఈ మినపరుబ్బులోకి నూకను వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా కాకుండా ఒకసారి వాష్ చేసి ఇలా పిండుకొని వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా గట్టిగా చేతితో ప్రెస్ చేసి వేసుకోవాలి. వాటర్ అస్సలు ఉండకూడదు. గట్టిగా ప్రెస్ చేసి ఈ రుబ్బులోకి అయితే వేసేసుకోవాలి. మరీ చిక్కగా అనిపిస్తే మనం తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ బట్ నూక వేసేటప్పుడు మాత్రం గట్టిగా ప్రెస్ చేసి ఈ విధంగా నూక అంతటిని రుబ్బులోకి అయితే వేసేసుకోవాలి ఇలాగా.
ఇలా మొత్తం నూకంతా రుబ్బులోకి వేసేసిన తర్వాత ఇందులోకి మనం సాల్ట్ ఎంత సరిపోయిందో చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ బౌల్ అనేది సరిపోలేదనమాట, వేరే దాంట్లోకి అయితే వేసేసాను. సో కలపడానికి కుదరలేదు అందులో. సో సాల్ట్ కూడా వేసేసిన తర్వాత ఈ మినపరుబ్బు నూక మొత్తం అంతా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే మనకి బాగా కలుస్తుంది. అండ్ అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చూసుకోండి. మనకి ఇడ్లీలో కూడా కరెక్ట్గా సాల్ట్ లేకపోతే తినేటప్పుడు చప్పదనం వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు జారుగా వచ్చేలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి అలా పక్కన పెట్టేయాలి. 3 o'clockకి నేనైతే ఇది ప్రిపేర్ చేశాను నైట్ టిఫిన్ ప్రిపేర్ చేయడానికి. అట్లీస్ట్ మనకి ఒక 3 అవర్స్ అయినా సరే 3 or 4 hours తర్వాత మనం ఇడ్లీలు పెట్టుకుంటే సాఫ్ట్గా వస్తాయి. సో మూత పెట్టేసి ఇంకా అలా పక్కన పెట్టేయండి. ఇంకా నైట్ అయితే ఇప్పుడు టిఫిన్ అయితే పెడుతున్నాను, ఇడ్లీ పెడుతున్నాను. చూసారు కదా, కొంచెం రుబ్బు అయితే పొంగుతుందండి. మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ రుబ్బు అయితే పొంగుతుంది పైకి. ఇంకా ఇది నేను ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసింది కదా, కొంచెం పొంగింది చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకోవాలి. దీని ఇడ్లీలు పెట్టేటప్పుడు కన్సిస్టెన్సీ కొంచెం జారుతూ ఉండాలి, మరీ ఎక్కువ దోశ బ్యాటర్లాగా కాకుండా జస్ట్ కొంచెం జారుతూ వచ్చేలాగా ఉండేలాగా వాటర్ వేసుకోవాలి. మరీ పలుచగా వేసేస్తే ఇడ్లీలు అనేవి చెదిరిపోతాయి, సరిగ్గా రావు. కొంచెం వాటర్ వేసుకొని మనకి ఇడ్లీ మౌల్స్లో పడేలాగా కొంచెం జారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఇలా వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేయకండి. ఇలా వేసేసిన తర్వాత ఇడ్లీ బేషన్ తీసుకొని అడుగునైతే వాటర్ వేసుకోవాలి. మనకి ఫస్ట్ ప్లేట్ పెట్టే గిన్నె ఉంటుంది కదా, సో ఫస్ట్ ప్లేట్ పెట్టేదానికి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి వాటర్ వేసుకోవాలి. ఇలాగా ఎక్కువ వాటర్ వేసేస్తే ప్లేట్ మునిగిపోయి కింద పెట్టిన ఇడ్లీ అనేది పొంగిపోయి వాటర్లో కలిసిపోతుంది. సో కొంచెం వాటర్ వేసి ఇలా ప్లేట్స్ అయితే మనం ముందు ఒకసారి వాటర్తో వాష్ చేస్తే ఇడ్లీలు అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి మనకి. సో అదొక టిప్ అనమాట. వాటర్లో ఒకసారి వాష్ చేసి ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లో రుబ్బు వేసేసుకొని అన్నీ పెట్టేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని సిమ్ని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచితే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇడ్లీ రెడీ అయిందో లేదో మనకి స్మెల్ వస్తుంది. ఇడ్లీ ఉడికిపోగానే మనకి ఇడ్లీ స్మెల్ అనేది వస్తుంది. సో అలాగే మనం ఇడ్లీ ఉడికిపోయిందని తెలుసుకోవచ్చు. అండ్ అలాగే మూత తీసి ఒకసారి టచ్ చేసి చూస్తే మన చేతికి అంటుకోకుండా ఉంటే ఇడ్లీ బాగా ఉడికినట్టు అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే మనకి బాగా వస్తాయి. వేడిగా ఉన్నప్పుడు మనం ప్లేట్స్ నుంచి రిమూవ్ చేస్తే చెదిరిపోతాయి. సో కొంచెం చల్లారనిచ్చగా తీయండి. ఈ విధంగా ఒక గరిటె స్పూన్ సహాయంతో తీసేస్తే ఇడ్లీ రెడీ. సో అదండి, ఈ ఇడ్లీని మనం ఒక మంచి చట్నీతో సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే పలుకుల చట్నీ చేశాను. సో అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ మాకు చాలా యూస్ఫుల్.